హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. నేను మీ లక్ష్మీ చౌదరిని. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అల్లుకున్న బంధం పార్ట్ 96తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే రిక్వెస్ట్, లైక్స్, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది యార్. అదొక్కటి చేయండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. డాడ్, రేపు ఊరిలో పంచాయతీ అంట. కోర్టు ఇక్కడికే వస్తుంది, తీర్పు ఇక్కడే. రేపు 11 గంటలకు అందరూ పంచాయతీ జరిగే ప్లేస్కి రావాలి అని చాటింపు వేశారు. పోలీసులు దిగారు ఊర్లో, ఎక్కడికక్కడ పోలీస్ నిఘా ఉంది అని చెబుతాడు రాబర్ట్. ఇక్కడ మనం అనుకున్నంత సులభంగా ఏదీ జరగదు అని క్లారిటీ వచ్చింది. ఎవరో చాలా పెద్ద మనిషి దీని వెనక ఉన్నాడు. మనం ఊరికినే కంగారు పడకుండా చూసుకొని అడుగు వేయాలి. ముఖ్యంగా నువ్వు అసలు తొందరపడి ఏమీ స్టెప్ తీసుకోకుండా ఉండు. అసలేం జరుగుతుంది ముందు చూద్దాం, తర్వాత మనం ఏం చేయాలి అని ఆలోచిద్దాం అని అంటాడు డేవిడ్. అలా చూస్తూ కూర్చొని మనం ఆలోచించేలోపు వాళ్ళు పంపకాలు కూడా చేసేస్తారు డాడ్. అంత లేదు రాబర్ట్, తీర్పు రేపొచ్చినా జనాల పేరు మీదకి మార్చాలి అంటే కొంచెం టైం పడుతుంది. ఆ టైంలో జనాల్ని మనం బెదిరించి అది మన పేరు మీదకి మార్చుకోవచ్చు. కానీ రేపేమాత్రం తొందరపడినా మనం మన ఉనికి మనమే బయట పెట్టుకున్నట్లు అవుతుంది. అందుకే తొందరపడకు అనేది. ఓకే డాడ్, తొందరపడను. కానీ పరిస్థితి గనక ఏమైనా మనకి ప్రతికూలంగా మారితే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. ఇన్నేళ్ళు ఆ భూముల కోసం భువన ఎంత ఎదురు చూసిందో, కానీ మనం మాత్రం చాలా ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు వచ్చి మొత్తం పంచుతాము అంటే ఎలా ఊరుకుంటాను? నేను కూడా అందుకు ఊరుకోనులే. ఏం చేయాలో రేపు వచ్చే వాళ్ళు బట్టి మనం ప్లాన్ చేసుకుందాం అని డేవిడ్ అంటాడు. ఓకే అని రాబర్ట్ మళ్ళీ బయటకు వెళ్ళబోతుంటే, ఇప్పుడు పోలీస్ పహారా ఉంది అంటున్నావు, నువ్వు బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు ఎవరి కన్ను అయినా ఇటు పడితే అసలుకే మోసం వస్తుంది, ఇంక వెళ్ళకు అని అంటాడు డేవిడ్. సరేలే, ఇక్కడ ఉండి ఉండి బోర్ కొడుతుంది, అందుకే అలా తిరుగుతుంది, ఇప్పుడు ఇంక వెళ్ళను అని ఒక మందు బాటిల్ తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతాడు రాబర్ట్. కారులో వస్తున్న ఐషుని ఏదో ఒక విధంగా టీస్ చేస్తూ తన ఆలోచనల నుండి డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు శివ్, శ్రీ, ఆనంద్ కలిసి. ఇంకా పిల్లలు చెప్పనవసరం లేదు. శివ్ సైగ అందుకొని వాళ్ళ అమ్మతో ఆడుకోవడం మొదలుపెట్టారు. కన్నా, ఇంకా ఎంత దూరం ఉంది? ఇంకో 2 అవర్స్ పడుతుంది బుజ్జి.
శ్రీకి ఈ జర్నీ కొంచెం కష్టం కన్నా. నాకేం కష్టంగా లేదు వదినా, చక్కగా పడుకొని వస్తుంటే నాకేం కష్టం అంటుంది శ్రీ. మీరందరూ మొండి వాళ్ళు, అందుకే మీకేమీ కష్టం అనిపించదు అంటుంది చిరుకోపంగా ఐషు. శివ్ శ్రీ నవ్వుతారు ఐషు మాటకి. ఇప్పుడు అంత నవ్వెందుకొచ్చింది మీకు అని అడుగుతుంది ఐషు. ఏం లేదులే అని అంటాడు శివ్. మీతో నాకెందుకని ఆనందన్నయ్య, మీరేదో ఫంక్షన్లో చూసి శ్రీని ఇష్టపడ్డారు అని అన్నారు కదా. హా ఐషు, ఆ రోజు బుట్ట బొమ్మలా రెడీ అయి వచ్చింది, పడిపోయా వెంటనే అంటాడు ఆనంద్. శ్రీని చూడగానే మీకు సినిమాల్లో చూపించినట్టు గుండె ఫాస్ట్గా కొట్టుకుందా? అది అసలు నిజమేనా? అలా కొట్టుకుంటుందా అని అడుగుతుంది ఐషు. కొట్టుకుంటుందా అంటే మన మనసుకు తెలుస్తుంది తానే మన సోల్మేట్ అని ఆనంద్ అంటాడు. ప్రతి సినిమాలో చూపిస్తారు కదా. నువ్వెందుకు వదినా అసలు చూడకుండా చేసుకోవాలి అని అనుకున్నావు అడుగుతుంది శ్రీ. ఏమో తెలియదు శ్రీ, ఫస్ట్ నుంచి అన్నీ నాన్ననే చూసుకునేవారు, డ్రెస్ కూడా నాన్ననే తెచ్చేవారు, చదువు తప్ప మనకేమీ తెలియవు, అందుకే నాకెలాంటి వాడు కావాలో నాన్నకి తెలుసు అని ఆయన మీదే భారం వేశాను. పాపం అంత బాగోనప్పుడు కూడా నా కోసం చాలా శ్రమపడ్డారు. వదినా, మామయ్య చూసిన అబ్బాయి ఎవరు అని తెలుసుకోవాలి అని అనుకోలేదా? ఎప్పుడూ అనుకోలేదు. నా మెడలో మూడు ముళ్ళు ఎవరు వేశారో వాళ్ళే నాకు ముఖ్యం. నేనింకా అతని గురించి ఎందుకు కనుక్కోవడం? అతను వెళ్ళిపోవడం మంచిదయ్యింది, లేకపోతే మా బంగారం లాంటి వదిన్ని మిస్ అయ్యేవాళ్ళం అంటుంది శ్రీ. అంతలేదు, నేను కాకపోయినా నాకంటే మంచి వాళ్ళే వచ్చి ఉండేవారు. శివ్ చురుగ్గా చూస్తాడు ఆ మాటకి. నా టాపిక్ వదిలే, అన్నయ్యని చూడగానే మొదట నీకెలాంటి ఫీలింగ్ వచ్చింది అని శ్రీని అడుగుతుంది ఐషు. నిజం చెప్పనా వదినా, పెళ్ళయ్యే వరకు కూడా నాకు ఏమీ అనిపించలేదు, పెద్దవాళ్ళ నిర్ణయం అని వదిలేశా. పెళ్ళయ్యాక ఆయన నా ప్రాణం అయ్యారు. అబ్బో అని ఐషు ఆనంద్ ఒకేసారి అంటారు. అలా ఏదో ఒకటి మాట్లాడుతూ జర్నీ సాగిస్తూ వీళ్ళు ముందు ఐషు వాళ్ళ అమ్మా నాన్న సమాధులున్న ఊరు దగ్గరికి వచ్చేశారు. ఊరి పొలిమేరల్లో శివ్ కారాపి బస్ కోసం వెయిట్ చేస్తున్నాడు. కన్నా, ఇక్కడి నుంచి మనం రేపు వెళ్ళాల్సిన ఊరు ఎంత దూరం? ఒక పావుగంట ప్రయాణం బుజ్జి. అంటే మనం చాలా దగ్గరలో ఉన్నాం అన్నమాట అంటుంది ఐషు.
కన్నా, ఫస్ట్ నేను కారు దిగగానే నాన్న దగ్గరికి వెళ్తాను, వద్దు అంటే ఊరుకోను. వెళ్ళు, కానీ ఏడవకు. ఓకే కన్నా. బస్ కూడా వచ్చేయడంతో శివ్ ముందు వెళ్తుంటే వెనక బస్ వస్తుంది. పచ్చని పొలాల మధ్య వాళ్ళ ప్రయాణం కొద్దిసేపు సాగి ప్రకాష్ గారు కొన్న స్థలం ముందు ఆగింది. ఐషు కారు ఆగగానే ఫాస్ట్గా దిగి, నాన్న అమ్మ ఉన్నది ఎక్కడ అంకుల్ అని రాముని అడుగుతుంది. నేను చూపిస్తారా చిన్నమ్మ అని రాజయ్య అంటాడు. అరే రాజయ్య తాత నువ్వెప్పుడొచ్చావు అడుగుతుంది ఐషు. మీరందరూ వస్తున్నారని తెలిసి వచ్చాను అని చెబుతాడు రాజయ్య. అని రాజయ్య వెనక వెళ్తూ శివ్ వంక చూస్తుంది ఐషు. వెళ్ళు అన్నట్లుగా కళ్ళార్పుతాడు శివ్. ఐషు రాజయ్య వెనక వెళుతుంది. అందరూ ఒక్కొక్కరు దిగి ఆ స్థలం చూసి ప్రకాష్ గారు అందరి కళ్ళల్లో మెదిలారు. జనం కోసం ఏదో చేయాలి అనే తపన ఉన్న ఆయనలాంటి మనిషి ఉండడం అరుదు అని అనుకొని అందరూ లోపలికి వస్తారు. రాజయ్యతో వెళ్ళిన ఐషు వాళ్ళమ్మ నాన్న దగ్గరికి వెళ్ళేసరికి అడుగులు ఫాస్ట్ అవుతాయి. పరుగు పెట్టినట్టే వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న ముందు మోకాళ్ళపై కూర్చొని ఇద్దరి మీద చేతులు వేసి తడుముతూ, నన్ను వదిలేసి వెళ్ళారు కదా ఇద్దరు అని అడుగుతూ వాళ్ళతో కబుర్లు చెబుతూ కూర్చుంది. వాళ్ళ అమ్మని తడుముతూ వాళ్ళమ్మ చేసిన త్యాగం గుర్తుకు రాగానే కళ్ళల్లో నీళ్లు వస్తాయి. అవి తుడుచుకుంటూ, నీ అల్లుడు ఒప్పుకోడు నా కళ్ళల్లో నీళ్లు చూస్తే అని చెబుతూ వాళ్ళ నాన్నని తడుముతూ, నీ కల నీ అల్లుడు తీరుస్తున్నాడు నాన్న, మీరిద్దరూ ఆయనకి తోడుగా ఉండాలి. ఆ భువన మన జీవితాలతో ఆడుకుంది కదా, రేపటితో దాని ఆటలన్నీ కట్టిస్తున్నాడు నీ అల్లుడు. ఎదురుగా వాళ్ళు సజీవంగా ఉన్నట్లే ఊహించుకొని మాట్లాడుతూ ఉన్న ఐషుని నాలుగు చిట్టి చేతులు చుట్టుకుంటాయి. ఇదిగో మీరు వీళ్ళ రూపంలో వచ్చారు అని ఇద్దరినీ ముందుకు తీసుకొని తాతయ్య అమ్మమ్మకి దండం పెట్టండి అని అంటుంది. ఇద్దరు దండం పెడతారు. అందరూ అక్కడికి వచ్చి వాళ్ళని గుర్తు చేసుకొని కొంచెం బాధ నిండిన మనసుతో అక్కడి నుంచి లోపలికి వెళ్తారు. బుజ్జి రా వెళ్దాం అని పిలుస్తాడు శివ్. కన్నా నేను కాసేపు ఇక్కడే ఉంటాను. రేపు ఉదయం కాసేపు కూర్చుందు, ఇప్పుడు కాదు, పద మొత్తం లోపలికి వెళ్దాం. కన్నా నాన్న ఇంత పెద్ద స్థలం కొన్నారు అంటే ఎంత కలకని ఉంటారో కదా హాస్పిటల్ గురించి అని అంటుంది ఐషు. హా బుజ్జి, అదంతా జరగకుండా చేసిన ఆ తాటకికి నిజంగానే చావు శిక్ష కాదు కన్నా, దానికి రోజుకో నరకం చూపించాలి.
అలాగే చేద్దాం పద, పిల్లలకి స్నానాలు చేయించి ఏమైనా పెట్టు, పడుకుంటారు అంటాడు శివ్. మా అమ్మా నాన్న దగ్గర కూడా కాసేపు కూర్చొని ఇవ్వవు కన్నా అని మొహం మార్చుకొని అక్కడి నుంచి లేచి వస్తుంది ఐషు. శివ్ మరీ అలా మార్చుకు చూడలేము అంటాడు. ఇప్పుడు నిన్నెవరు చూడమన్నారు అంటుంది ఐషు. నేను చూడకపోతే ఎవరు చూస్తారు బుజ్జి? ఈ మధ్య నువ్వు మోనార్కులా అయ్యావు కన్నా, అంతా నువ్వు చెప్పినట్టే జరగాలి అంటున్నావు. వదిలితే రాత్రంతా ఇక్కడే కూర్చుంటావు. నీలాంటి మొండి వాళ్ళని దారికి తేవాలి అంటే నేను మోనార్కులానే ఉండాలి బుజ్జి. అలా మాట్లాడుతూనే లోపలికి వస్తారు అందరూ. అంటే ఏంటి నీ ఉద్దేశం, నేను మొండిదాన్నా అంటుంది చిరుకోపంగా ఐషు. కాదా మరి అంటాడు శివ్. అప్పటికే లోపలికి రావడంతో అందరూ అక్కడే ఉండడంతో అత్తయ్య నేను మొండిదాన్నా అని అడుగుతుంది. లేదా ఐషు, నువ్వు మొండిదానివేంటి, బంగారానివైతే అని విజయ గారు అంటారు. శివ్ వైపు చూసి కళ్ళెగరేస్తుంది. శివ్ నవ్వుతూ వాళ్ళందరూ నీకు ఫేవర్గానే చెప్తారు అని అంటాడు. పెహ్, నువ్వు నన్ను కావాలి అని అంటున్నావని నాకు అర్థమైందిలే. నిజాలు చెప్తే అలానే ఉంటాయి అని అందరినీ చూస్తూ ఇక్కడ ఉండగలరు కదా ఈ రాత్రికి, లేకపోతే వచ్చే దారిలో చూశారు కదా ఆ హోటల్లో రూమ్లు ఏమైనా తీసుకోనా అడుగుతాడు శివ్. ఎందుకు శివ్, ఇక్కడ బాగానే ఉంది కదా, ఇక్కడ ఉందాంలే అని అంటారు అందరూ. ఓకే అయితే ఫ్రెష్ అయ్యే వాళ్ళు అయ్యి భోజనం చేయండి, పొద్దున్నే లేవాలి కదా, పడుకుందురు అని చెబుతాడు శివ్. అని అందరూ వాళ్ళకి కేటాయించిన రూములకి వెళ్తారు. ఐషు కూడా విజయ గారితో వెళ్ళింది పిల్లల్ని తీసుకొని. శివ్ వాళ్ళతో వచ్చిన పంతులు గారి సెపరేట్గా రూమ్ ఇచ్చి రాజయ్యతో పంపిస్తాడు. అందరూ ఫ్రెష్ అయ్యి వచ్చి భోజనాలు చేస్తూ ఉండగా రాజయ్యని అడుగుతారు ఊరి విశేషాలు. అందరూ చాలా ఎదురు చూస్తున్నారు రేపటి కోసం. ప్రకాష్ బాబు వస్తారు అని ఎదురు చూస్తున్నారు. ఆయన లేరు అంటే మాత్రం చాలా బాధపడతారు. ఎప్పుడు ఎప్పుడు ఈ నెల గడుస్తుందో అని నేను వెళ్ళినప్పటి నుంచి రోజు లెక్కలు వేసుకుంటున్నారు. ఆ భువన అందరినీ చాలా బాధ పెట్టింది, దాని పీడ వదిలిపోతుంది ఇంకా అని సంబరపడుతున్నారు అని చెబుతాడు రాజయ్య.
ఇంకా రేపటితో వాళ్ళ కష్టాలు తీరిపోతాయిలే అని అంటారు రాజ్యం గారు. అవునమ్మా అని అంటాడు రాజయ్య. మాట్లాడుతూనే అందరూ భోజనాలు చేసి బయట గార్డెన్ లాగా ఉంటే అక్కడ కూర్చున్నారు. కిరణ్, మైక్, శివ్, రాజ్, ఆనంద్, అశోక్ వీళ్ళందరూ ఒక దగ్గర కూర్చున్నారు. ఇప్పుడేంటి ప్లాన్ శివ్ అని అడుగుతాడు కిరణ్. ఏం లేదు, వెళ్ళి పడుకోవడమే అని అంటాడు శివ్. అంతలేదు, ఈ మాట నీ పిల్లలకి చెప్పు, వింటారు, మాకు కాదు. ఈ రాత్రికి నువ్వు ఏదో ప్లాన్ చేశావని విశ్వసనీయ వర్గ సమాచారం. శివ్ నవ్వుతూ వాళ్ళనే అడుగు అయితే వెళ్ళి అంటాడు. అబ్బా చెప్పు శివ్, మరీ అన్ని సీక్రెట్లు మెయింటైన్ చేయకుండా అని అంటాడు మైక్. ఏమీ లేదురా, ఊరు ఎంట్రన్స్లో ఉన్న కలుపు మొక్కల్ని ఏరి పడేసి రావాలి. రేపు అందరూ ఊరిలోకి వెళ్ళడానికి ఏమీ ఇబ్బంది లేకుండా. కలుపు మొక్కలంటే అని అడుగుతాడు మైక్. కలుపు మొక్కలంటే మన కోసం ఊరి ఎంట్రన్స్లో కాపు కాసే రౌడీలు అని అంటాడు రాజ్. హో అయితే పద ఏరి పడేసొద్దాం అని లేస్తాడు మైక్. లేడికి లేచిందే పరుగు అన్నట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళరు, దానికి ఒక టైం ఉంటుంది అని అంటాడు కిరణ్. అసలు మీరందరూ ఎందుకు, నేను నాయక్ వెళ్ళి పని పూర్తి చేసుకొని వస్తాం అని అంటాడు శివ్. ఆహా అంతలేదు, వచ్చినందుకు మాకు కూడా పుణ్యం కొద్దిగా రానివ్వు, ఊరికినే కూర్చోవడానికి రాలేదు మేము అని అంటాడు రాజ్. రేపుంటుందిలేరా ఫుల్గా మీ అందరికీ పని అని అంటాడు శివ్. రేపటి పని రేపటిది, ఇప్పటి పని ఇప్పటిది అని అంటాడు మైక్. చెప్పింది వినండిరా, ఇప్పుడు అందరం వెళ్ళడం సేఫ్ కాదు, ఇక్కడ కూడా ఎవరో ఒకరు ఉండాలి కదా అని అంటాడు శివ్. ఇక్కడంతా అవసరమేముంది, అందరూ పడుకుంటారు కదా అని అంటాడు మైక్. అప్పుడే వీళ్ళందరి దగ్గరికి ప్రవీణ్ ఏసీపీ వస్తాడు. హలో సార్ అని శివుని పలకరిస్తాడు. హలో ప్రవీణ్, ఏమంటున్నారు వాళ్ళు అని అడుగుతాడు శివ్. ఏదో చేసేద్దాం అనుకుంటున్నారు సార్ అంటాడు. అక్కడున్న అందరినీ పరిచయం చేసి ఇతనే ఏసీపీ ప్రవీణ్ అని వాళ్ళందరికీ చెబుతాడు శివ్. ప్రవీణ్ ఒక పేపర్ తీసి ఇస్తాడు శివ్కి. అది చూసిన శివ్, ఇంతమంది ఇలా తిరుగుతుంటే మీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది ప్రవీణ్ అని అడుగుతాడు. మా వాళ్ళందరూ కరెక్ట్గా ఉంటే మ్యాటర్ ఇలా మీ వరకు వచ్చేది కాదు కదా సార్ అంటాడు ప్రవీణ్. అది నిజమేలే, 11కి స్టార్ట్ అయితే చాలు సార్, అక్కడికి వెళ్ళడానికి. 10 తర్వాత ఊరిలో అందరూ పడుకుంటారు. ఓకే ప్రవీణ్, మీరు చెప్పిన టైంకే స్టార్ట్ అవుదాం. ఇక్కడ మా వాళ్ళు కూడా పడుకోవాలి కదా, భోజనం చేశారా అడుగుతాడు శివ్. హా సార్, తినే వచ్చాను. సార్ ఏమీ అనుకోనంటే మేడంని చూడొచ్చా, లేదా రేపు అందరితో పాటు చూడాలా? ఏం లేదు సార్, అంత ప్రిన్సెస్ కదా, ఎంతమంది ఎదురు చూస్తున్నారు ఆవిడ కోసం, అందుకే సార్ అని అంటాడు ప్రవీణ్. It's okay Praveen, అంత వివరణ అవసరం లేదు అని ఐషు అని పిలుస్తాడు శివ్. హా కన్నా అంటుంది ఐషు. కమ్ అనగానే ఏంటి కన్నా అంటూ ఐషు వస్తుంది అక్కడికి. He is mister Praveen ACP అని చెబుతాడు శివ్. She is Aishwarya Shivansh, వారసురాలు ఆ జమీకి అని చెబుతాడు Shiv. Hello madam, nice to meet you అంటాడు ప్రవీణ్. హాయ్ సార్ అని చిన్న స్మైల్తో అంటుంది ఐషు. నీ ఎనిమీని నెల రోజులుగా సత్కరిస్తున్నది ఇతనే బుజ్జి. హో, మీరు కేర్ఫుల్గా ఉండండి, మా కోసం మీరు వాళ్ళ దృష్టిలో పడ్డారు అని అంటుంది ఐషు. మేడం, అది మా డ్యూటీ, మీకోసం అనే కంటే న్యాయం కోసం మేము చేయాలి అని అంటాడు ప్రవీణ్. ఓకే, నేను వెళ్తాను కన్నా, పిల్లలు నిద్రకి వచ్చారు అని వెళ్ళిపోతుంది ఐషు. ఇంకా ఆడవాళ్ళందరూ వెళ్ళి పడుకుంటారు. 11 వరకు అక్కడే కూర్చొని ప్రవీణ్తో మాట్లాడతాడు శివ్. నెక్స్ట్ డే భువన వాళ్ళని ఏం చేయాలి అని మొత్తం ప్రవీణ్కి వివరంగా చెబుతాడు శివ్. ఓకే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెబుతాడు ప్రవీణ్. ముందు ఆ సార్ అనే వర్డ్ ఆపు ప్రవీణ్, కాల్ మీ శివాంష్ అని అంటాడు శివ్. ఇలాగే అలవాటయింది సార్. ఏం చేస్తాం అంటాడు శివ్. టైం అవడంతో ఆనంద్తో, బావా మీరొద్దు, శ్రీని టైంలో చూసుకోవాలి, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలీదు, మీరిక్కడే ఉండండి అని అంటాడు శివ్. ఓకే శివ్ అని అంటాడు ఆనంద్. అశోక్ నువ్వు కూడా అని శివ్ అనగానే, ప్లీజ్ బావా నన్ను రానివ్వండి, నాకు ఈ ఫైట్లంటే చాలా ఇష్టం అని అంటాడు అశోక్. సరే నీ ఇష్టం, కానీ అక్కడ మీరందరూ నేను చెప్పేదాకా తొందరపడొద్దు అని చెబుతాడు శివ్. ఓకే అంటారు అందరూ. సర్లే పదండి అని శివ్ లేస్తాడు. అప్పుడే ఒకరు శివ్ ఎదురొచ్చి నిలబడతారు. కథ కొనసాగుతుంది. మరి.
శివ్ అనుకున్నట్టు పని పూర్తి చేస్తాడా? తెల్లవారితే డేవిడ్ ఒక ప్లాను, భువన వాళ్ళు ఒక ప్లానుతో రెడీగా ఉన్నారు. మరి వాటన్నిటినీ దాటుకొని శివ్ అనుకున్నది చేయిస్తాడా? తెలియాలి అంటే ఫాలో అయిపోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే చిన్న కామెంట్ చేయండి. Thanks for watching.